ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
ఎస్ఆర్ ఆంజనేయులు న్యాయవాది వడ్డెర సంఘం జాతీయ నాయకుడు ఆధ్వర్యంలో వడ్డేర్లకు రాజకీయ ప్రాధాన్యత కల్పించాలని ఆదివారం నాడు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, వడ్డేర్లను ఏ పార్టీ అయితే గుర్తిస్తుందో ఆ పార్టీకి మా వడ్డేర్ల మద్దతు ఉంటుందని, అలా గుర్తించని పార్టీలకు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో మే పదమూడున వడ్డేర ఓట్ల ద్వారా బుద్ధి చెప్తామని అన్నారు. ఏ పార్టీ అయితే వడ్డేర్లకు ఎంపీ, ఎమ్మెల్యే సీట్లు కేటాయిస్తాయో ఆ పార్టీకి మద్దతు ఇచ్చి గెలిపించుకుంటామని, ఇప్పటికీ మించిపోయిన పరిస్థితి ఏమీ లేదు. పద్దెనిమిదవ తారీఖు దాకా టైం ఉంది కాబట్టి వడ్డేర్లకు గుర్తించి ఎమ్మెల్యే, ఎంపీ టికెట్లు కేటాయించాలని ఎస్ఆర్ ఆంజనేయులు అన్నారు. సత్యసాయి జిల్లా staffer Balu, A R five news, Puttaparthi.
కంపల్సరీగా ఇస్తామని, ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో గుర్తిస్తామని హామీ ఇచ్చారు. ఇప్పటికైనా టీడీపీలో ఉన్న వడ్డెర సంఘం నాయకులు కానీ వడ్డెర నాయకులు కానీ మీ పదవులకు రాజీనామా చేసి కులం తరపున పోరాడి కులం కోసం రాజీనామా చేసి మీరు మాకు మద్దతు తెలుపాల్సిందిగా కోరుతున్నాం. పార్టీలు మాతో ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో కానీ గుర్తించకపోతే అన్ని పార్టీలకు బుద్ధి చెబుతూ రాబోయే ఎలక్షన్లో నలభై రెండు నియోజకవర్గంలో సో ఇండిపెండెంట్ అభ్యర్థులుగా ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా పోటీ చేసి మీకే మా ఓటు మేమే వేసుకొని మా ఓటు ద్వారా మీకు భారీగా బుద్ధి చెప్తామని అన్ని అన్ని పార్టీలని ఓడిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. పద్దెనిమిదో తారీఖు లోపల మాకు ఇప్పుడు కూడా మించిపోలేదు. మీకు మాకైతే ఎమ్మెల్యే ఎంపీ పార్టీ ఏదైతే టికెట్ ఇస్తుందో ఆ పార్టీలకే మేము మద్దతు ఇస్తామని తెలియజేస్తున్నాం, చెప్తున్నాం. అయినప్పటికీ ఈ ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మాకే వైఎస్ఆర్ పార్టీ కూడా గుర్తించలేదనేది మాకు కొంచెం కూడా బా బాధ అనేది ఉంది. ఆ బాధను వ్యక్తం చేస్తూ మాకు ఇప్పటికైనా కానీ ఏవైతే ప్రధాన పార్టీలు ఉన్నాయో లేకపోతే రాజకీయ పార్టీలు ఉన్నాయో ఆ పార్టీలకు మద్దతు ఇవ్వాలంటే కంపల్సరిగా మా వడ్డెర్లకి ఏదో ఒక అవకాశం ఇలా ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఇప్పుడు కూడా మేము ఇప్పుడు కూడా రాజకీయ ప్రధాన రాజకీయ పక్షాలను మేము అడుగుతున్నది ఏమంటే ఆ పార్టీలకి సంపూర్ణంగా మద్దతు ఇస్తున్నాం. ఇంకా ఏమంటే మాకి గత వైఎస్ఆర్సీపీలో వైఎస్ఆర్ పార్టీ ఆవిర్భావం నుండి ఇప్పటి వరకు మాకు ఒక ఎమ్మెల్యే, రెండు ఎమ్మెల్సీలు, వివిధ రాజ వివిధ మున్సిపల్ చైర్మన్లు, వివిధ దేవాలయ కమిటీ చైర్మన్లు, దేవాలయాల మెంబర్లుగా గుర్తించినారు.
కంపల్సరిగా బీకే పార్థసారథికి బుద్ధి చెబుతాం. అతను ఓడించడమే ప్రధాన కారణంగా మేము ముందుకెళ్తున్నాం. మా ఎజెండా ఏమంటే, మాకైతే ఏవైతే ఎవరైతే మాకే ఏ ఏ రాజకీయ పార్టీ అయితే ఎమ్మెల్యే ఎంపీలుగా గుర్తిస్తారో ఆ పార్టీకే పూర్తి సంపూర్ణంగా మద్దతు ఉంటుంది మాదే. ఆ మద్దతు ప్రకారము మాకు ఏ ప్రధాన రాజకీయ పార్టీ కావచ్చు, ఇతర రాజకీయ పార్టీలు కావచ్చు, మా ఒక ఎంపీ కానీ ఒక ఎమ్మెల్సీ కానీ ఏదన్నా చెప్పుకోదగ్గ నామినేటెడ్ పదవులు కానీ ఇవ్వలేదు. రెండు వేల ఇరవై నాలుగులో గుర్తించలేదు. రెండోది ఏమంటే, మేము మా గళం ఇప్పడానికి ప్రధాన కారణం ఏమంటే, మాకు రాజకీయ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మాకు ఎమ్మెల్యే ఎంపీలు ఇస్తామని ప్రధాన పార్టీ నాయకులైన చంద్రబాబు, ఆయన తనయుడు నారా లోకేష్ బాబు కంపల్సరీగా వడ్డెర్లు క్యాష్ ఎస్టీల్లో చేరుతాము, బీసీలుగా గుర్తిస్తాము. దా దాదాపు
ఓటర్స్గానే మిగిలిపోతున్నాం. దాదాపుగా ఆంధ్రప్రదేశ్లో ముప్పై లక్షల మంది వడ్డెర్లు ఉన్నారు ఈరోజు. కానీ మనకి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరేళ్ళు అవుతుంది దాదాపుగా. అన్న రోజుల సంవత్సరాల మెంటి మాకు ఏ పార్టీ కూడా ఎమ్మెల్యేలు గాను ఎంపీలు గాను ఉండండి అని ఏ పార్టీని గుర్తించలేదు. ఈరోజు వడ్డెర్లో ముప్పై లక్షల మంది ఉన్నా కూడా ఒక జెండాలు మోస్తూ ఉన్నామే తప్ప మాకంటూ ఒక పార్లమెంటు లేదా ఒక శాసనసభ్యులు సీట్లు కూడా ఏ పార్టీని ఇవ్వలేదు. మొన్న మన నాయకులు కూడా చెప్పారు, రెండు వేల పద్నాలుగులో మీకు ఎమ్మెల్యే సీటు ఎంపీ సీటు కల్పిస్తామని చెప్పారు. రెండు వేల పద్నాలుగులో ఇవ్వలేదు. రెండు వేల రెండు వేల పంతొమ్మిదిలో చెప్పారు, రెండు వేల పంతొమ్మిదిలో నో చెప్పారు. ఆఖరికి రెండు వేల ఇరవై లక్షలో గట్టిగా పోటీ ఉంటుంది, అప్పుడు కూడా ఖచ్చితంగా వడ్డెర్లకు సీటు కల్పిస్తాం అని చెప్పినా కూడా ఈరోజు కూడా మాకు ఏ ఎమ్మెల్యే ఎంపీ లేదు. వడ్డెర్లు అంటే కేవలం ఓటర్స్గానే మిగిలిపోతున్నాం. గుర్తుపెట్టుకోండి, ఈరోజు వడ్డెర్లో ఓటర్సే కాదు ఎమ్మెల్యే ఎంపీ సీట్లు అనేది కూడా మేము గెలిచి చూపిస్తాం. ఈరోజు మీరు మా పద్దెనిమిదో తారీఖు లోపు చెప్పకపోతే వడ్డెర్లంతా రాష్ట్రంలో ఏకదాటి పైకి వచ్చి ఏకదాటి పైకి వచ్చి కలిసి ఎమ్మెల్యే ఎంపీ సీట్లు ఇండిపెండెంట్గా నిలబడి గెలుస్తాం. మేము కలిసికట్టుగా పనిచేస్తే ఏ నాయకుడైనా సరే ఏ పార్టీ అయినా తట్టుకోదు అనే బుద్ధి చెప్తాం. కాబట్టి ఖచ్చితంగా.
ఆశయాలను ఆశయాలను.